వ్యాప్తంగా ఆరు వందలకు పైగా ఎన్డీపీఎస్ కేసులు నమోదయ్యాయన్నారు drug control I G Kamal Hassan Reddy. ఇప్పటి వరకు తొమ్మిది వందల పదకొండు మందిని అరెస్ట్ చేయడంతో పాటు మూడు వేల ఐదు వందల కిలోల గంజాయిని సీజ్ చేశామన్నారు. గంజాయితో పట్టుబడుతున్న వారికి పేరెంట్స్ సమక్షంలో కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నామన్నారు. ధూల్పేట్ గంజాయి హబ్ గా మారిందన్నారు. ఆగస్టులోగా గంజాయి ఫ్రీ ధూల్పేట్ చేస్తామని చెప్పారు. తెలంగాణను డ్రగ్ ఫ్రీ చేయడమే లక్ష్యమన్నారు drug control I G Kamal Hassan Reddy. Cloud nine apartment లో బర్త్డే పార్టీ పేరుతో రేవ్ పార్టీ నిర్వహించారన్నారు కమలాసన్ రెడ్డి. ఈ కేసులో ఐదుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామన్నారు. క్లౌడ్ నైన్ కేసులో స్టూడెంట్స్ కూడా ఉన్నారన్నారు. గోవా నుండి డ్రగ్స్ తీసుకొచ్చారన్న సమాచారంతో ఆ కనెక్టివిటీపై ఫోకస్ పెట్టామన్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
Drug control I G Kamal Haasan Reddy ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. ఆపరేషన్స్ కావచ్చు, రీసెంట్గా జరిగినటువంటి క్లౌడ్ నైన్కి సంబంధించి దర్యాప్తు ఏ విధంగా ఉంది సార్?
ఇటువంటి రేవ్ పార్టీలు మన హైదరాబాద్లో దాదాపుగా కనుమరుగైనాయి. ప్రెషర్ ఇంక్రీజ్ కావడం వల్ల ఇటీవల హైదరాబాద్ నుంచి కొంతమంది బెంగళూరులో చేసినటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే. ఈ పర్టికులర్ ఇన్సిడెంట్లో మా ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ ఎస్టీఎఫ్ టీంకు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. Then దాని ఇన్ఫర్మేషన్ మేము డెవలప్ చేయడం జరిగింది. నిన్న ఈ ఆపరేట్ ఆపరేషన్ కండక్ట్ చేసినాము. అందులో టోటల్గా ట్వంటీ మెంబర్స్, ఆర్గనైజర్తో పాటు fourteen males and six women ఇందులో పట్టుబడ్డారు. అందులో ఐదుగురు మీద మేము కేసులు నమోదు చేసి అందరినీ రిమాండ్ చేయడం జరిగింది. సర్ప్రైజింగ్ థింగ్ ఏంటంటే చాలామంది స్టూడెంట్స్ దీనిలో పట్టుబడ్డ వాళ్ళందరూ కూడా దాదాపుగా twenty five to thirty age group ఉన్న వాళ్ళే ఉన్నారు మ్యాక్సిమం. అందులో అమ్మాయిలు కూడా ఉండడం అనేది కొంచెం ఆందోళనకరమైనటువంటి విషయం. ఒక బర్త్డే పార్టీ పేరు మీద, ఇందులో బర్త్డే పార్టీ ఎవరిదంటే real estate real realtor birthday party. Birthday పార్టీకి రియల్టర్ బర్త్డే పార్టీకి స్టూడెంట్స్ పోవాల్సినటువంటి అవసరం ఏమున్నది? ఇది తల్లిదండ్రులు ఆలోచించవలసినటువంటి విషయం. మీరందరినీ కూడా మేము కౌన్సిలింగ్ చేస్తున్నాము. ఇటువంటి జరగకుండా, ఇటువంటి ఇన్సిడెంట్స్లో వాళ్ళు మళ్ళీ పాల్గొనకుండా వాళ్ళ తల్లిదండ్రుల సమక్షంలో కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నాం. ఈ నాగరాజు యాదవ్ అనే అతను అతని బర్త్డే పార్టీ ఇక్కడ ఆర్గనైజ్ చేసుకున్నాడు. అందులో టోటల్ ఇతనితో పాటు టోటల్ ట్వంటీ మెంబర్స్ పార్టిసిపేట్ చేసినారు. దీంట్లో ఈవెంట్ ప్రమోటర్ ఒక అతను ఉన్నాడు, చెట్టి కిషోర్ అనే ఒక అతను. వీళ్ళు నితిన్ అనే ఒక అతన్ని ఎంగేజ్ చేసినారు. Nitin went to Goa and he purchased this contraband తీసుకొని రావడం జరిగింది. పార్టీలో వినియోగించడం జరిగింది. అయితే ఈ గోవా కనెక్షన్ కూడా మేము ఇప్పుడు వెరిఫై చేస్తున్నాము. గోవాలో వీరికి సప్లై చేసిన పర్సన్స్ మీద కూడా కూడా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మేము ఇప్పుడు జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఆపరేషన్ ధూల్పేట అని ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ధూల్పేట హబ్గా గతంలో గుడుంబా తయారు చేసి తయారు చేయడం జరిగేది. గుడుంబాను నియంత్రించిన తర్వాత గాంజా హబ్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ధూల్పేట అండ్ కొన్ని ఇటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రాంతాల్లో ఏవైతే గాంజా వినియోగం ఎక్కువ ఉన్నదో, గాంజా పెడ్లింగ్ ఎక్కువ ఉన్నదో వాటి మీద ప్రత్యేకంగా ఫోకస్ చేస్తున్నాం.
ఆపరేషన్ ధూల్పేటలో ఇప్పటివరకు ఈ నెలలో పన్నెండు కేసులు బుక్ చేయడం జరిగింది. నైన్టీన్ పర్సన్స్ని అరెస్ట్ చేసినాము. దాదాపుగా ఫార్టీ కేజీ గాంజా రికవరీ చేయడం జరిగింది. అందులో అక్కడ ధూల్పేటలో ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ నోటోరియస్ అఫెండర్స్ ఉన్నారు. వాళ్ళ మీద కూడా ప్రత్యేకంగా నిఘా కొనసాగుతున్నది. ఆగస్ట్ ఎండింగ్ వరకు ధూల్పేటను గాంజా విముక్తి ప్రాంతంగా డిక్లేర్ చేయాలని చెప్పి మేము దాంట్లో ఒక ఆబ్జెక్టివ్ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ ఎన్డీపీఎస్ సంబంధించి టోటల్ స్టేట్లో ఇప్పటివరకు ఈ సంవత్సరం ఇప్పటివరకు ఆరు వందల ఇరవై కేసులు బుక్ చేయడం జరిగింది. అందులో నైన్ లెవెన్ పర్సన్స్ని అరెస్ట్ చేసినాము. ఆరు వందల కేసులో the four forty seven ganja plants destroy చేయడం జరిగింది. దాదాపుగా మూడు వేల ఐదు వందల కేజీల గాంజా సీజ్ చేయడం జరిగింది. మరి ఇదే కాకుండా వివిధ కాంట్రాబ్యాండ్ ఎండిఎంఏ కానీ, పాపీ స్ట్రా కానీ, ఓపియం కానీ ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున డిస్ట్రాయ్ చేయడం జరిగింది, స్వాధీనం చేసుకోవడం జరిగింది.
నిఘా కూడా ఉండాలి. అసలు పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏ పార్టీకి వెళ్తున్నారు ఖచ్చితంగా అబ్జర్వ్ చేయాలి. అంతేకాకుండా అపార్ట్మెంట్స్లో కావచ్చు, ఇంక ఇతరత్ర ప్రదేశాల్లో ఈ యొక్క పార్టీస్ నిర్వహించినట్లయితే ఖచ్చితంగా డయల్ హండ్రెడ్ ద్వారా అయినా ఫిర్యాదు చేయాలి. లేదంటే టీఎస్ నాబ్కైనా ఫిర్యాదు చేసినట్లయితే ఇమీడియట్గా అక్కడికి వచ్చి అక్కడ పూర్తి స్థాయిలో కూడా మేము అక్కడ చర్యలు తీసుకుంటామంటూ కూడా చెప్తూ ఉన్నారు. జర్నలిస్ట్ సురేష్తో కలిసి జ్యోతి, టీవీ నైన్, హైదరాబాద్.